హాయ్, హలో, నమస్తే. నేను మీ రజియా. ఈరోజు రెసిపీ వచ్చేసి యమ్మీ యమ్మీ mashroom dum biryani. అది ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇవి two hundred grams button mushroom. వీటిని బాగా మనం ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని క్లీన్ చేసుకుందామండి. వీటిని బాగా క్లీన్ చేయాలి, టైం తీసుకొని క్లీన్ చేయండి. పైన ఉన్న డ డస్ట్ ప్లస్ ఆ బ్లాక్ బ్లాక్ లేయర్ అంతా ఇలా మనం క్లియర్ చేసుకున్నాక నేనైతే వీటిని టూ పార్ట్స్గా కట్ చేస్తున్నాను. మీకు కావాలంటే అలాగే కూడా వేసుకోవచ్చు. ఇవి మొత్తం కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పెద్ద గిన్నె పెట్టుకొని దాంట్లో నేనైతే వన్ అండ్ హాఫ్ లీటర్ దాకా వాటర్ తీసుకున్నానండి. టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసాను. ఇప్పుడు బిర్యానీ మసాలా, చెక్క, మొగ్గ, లవంగ, జాపత్రి, బిర్యానీ ఆకు, షాజీరా ఇవన్నీ వేసుకున్నాక ఒక పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా వేసుకున్నాను. కొంచెం తరిగిన కొత్తిమీర, కొంచెం తరిగిన పుదీనా వేసుకొని ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకుందాము. ఈ మొత్తం బాగా వాటరు బాగా మరగాలన్నమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఆల్రెడీ వన్ అవర్ పాటు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్క స్టవ్ మీదకి మార్చేసుకొని మనం ఒక పెద్ద కడాయి కానీ లేదా పెద్ద గిన్నె కానీ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి, బిర్యానీ మా మసాలా కూడా వేసుకోవాలి. నేనైతే షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ మాత్రమే వేసానండి ఇందులో. ఇప్పుడు ఒక పెద్ద ఆనియన్ ఇలా కట్ చేసి వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక వన్ టేబుల్ స్పూను దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఒక మీడియం సైజు టమోటాలని రెండు తీసుకున్నాను. ఇలా చాపర్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇందులో సరిపడా సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి, ఇది బిర్యా షాహీ బిర్యానీ మసాలా అండి, ఎవరెస్ట్ వాళ్ళది. మీ దగ్గర హోమ్ మేడ్ బిర్యానీ మసాలా ఉన్నా వేసుకోవచ్చు, టూ టేబుల్ స్పూన్స్ దాకా. ఇలా వేసుకొని మొత్తం మసాలా మొత్తం బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వస్తుందంటే మంచిగా వేగినట్టండి. ఇప్పుడు మనం ఇందులో మూడు టేబుల్ స్పూన్స్ కర్డ్ వేసుకుందాము. కర్డ్ వేస్తే గ్రేవీ వస్తుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. కర్డ్ వేసుకొని ఆ మసాలాలో మొత్తం అది బాగా ఉడికేలాగా ఉడికించుకొని ఇప్పుడు ఇందాక కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని కూడా వేసి ఈ మసాలా ఆ ముక్కలకు మొత్తం పట్టేలాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక సెవెన్ మినిట్స్ ఉంచామంటే మష్రూమ్స్ ఉడికి హాఫ్ ఉడికిపోతాయండి. అందులో కొత్తిమీర, పుదీనా వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొంచెం వేసుకోవాలి. అవి వేసుకొని కలిపి ఒక టూ మినిట్స్ తర్వాత ఇలా బేస్ సెట్ చేసుకోవాలండి బిర్యానీ లేయర్స్ కోసం. ఇప్పుడు దీని మీద ఇందాక బాయిల్ చేసి సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇట్లా లే వడగట్టేసుకొని లేయర్ లేయర్గా వేసుకొని పైన ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ ఇంకొక లేయరు బాస్మతి రైస్ వేసుకొని దాని మీద మళ్ళీ కొత్తిమీర తరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా వేసుకోవాలి. ఇవి మొత్తం వేసుకున్నాక ఫుడ్ కలర్ అండి, ఇది చూయించుకోవడం చూయించడం కోసం వేసాను, లేకపోతే అది ఆప్షనల్, అవసరం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఒక హాఫ్ చ చెక్క అయితే నిమ్మరసం పిండాను. నేను two and half cup rice తీసుకున్నాను కాబట్టి నాకు తొందరగానే అయిపోయిందండి. చూసారా, ఇప్పుడు మనం దించేసుకుందాము. ఎంతో tasty tasty mushroom dum biryani ready అయిపోయింది. యమ్మీ యమ్మీ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కొంతమంది వెజిటేరియన్స్ ఉంటారు, కొంతమంది నాన్ వెజిటేరియన్స్ ఉంటారు. నాన్ వెజ్ వాళ్ళకి చాలా ఆప్షన్స్ ఉంటాయి. వెజ్ వాళ్ళకి ఏం చేయాలో అర్థం కానప్పుడు స్పెషల్గా ఉండాలి అనుకున్నప్పుడు mashroom biriyani చేయండి, నాకు చాలా బాగా నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.